Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక అలేఖ్య ఆదిత్యని కౌగిలించుకుంటుంది. అది చూసిన ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. అలేఖ్య మనసు మార్చుకొని ఆదిత్యకి ఆదిత్యకి మళ్ళీ దగ్గర కావాలని చూడడానికి కారణం జీవన. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్య చాలా బాధపడుకుంటూ తన రూమ్లో కూర్చుంటుంది. ఇక రూమ్లో కూర్చొని ఇక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, ఇదేంటి బావగారు అత్తయ్య గారు వీళ్ళంతా ఏదో బాధపడుతున్నట్లు కనిపిస్తుంది, వీళ్ళు ఏదో ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది, అసలు ఏం జరిగింది, దివ్యని ఇంటికి తీసుకురావడం ఏంటి, ఇక తను ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఆలోచిస్తున్నట్లు భయం పడుతూ ఉన్నారు అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. వెంటనే జీవన దివ్య రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇదేంటి దివ్య ఏదో బాధగా కూర్చుంది అని ఇక అలాగే చూస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే దివ్య, ఆదిత్య నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నీకోసం నేను పెళ్లి పీటల నుంచి వచ్చాను, కానీ తీరా ఇప్పుడు చూస్తే నీకు ఆనంది అక్కకి పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు నీకు దూరం కావాలా, ఇప్పుడు దగ్గర కావాలా, దగ్గరైతే ఆనంది అక్క బాధపడవలసి వస్తుంది, ఇక దూరంగా నేను ఉండలేకపోతున్నాను, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు ఆదిత్య అని ఇక నేను ఈ పరిస్థితిలో నిన్ను చూస్తానని అనుకోలేదు, అసలు నాకేమీ తోయడం లేదు, ఈ ఇంట్లోకి రావడం ఇంకా నాకు భయంగా ఉంది, ఏ దానికి దారి తీస్తుందో అని ఇక అని చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది మాట్లాడుకుంటూ తనలో తానే. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి అలేక్ అలేఖ్యన తన పేరు దివ్య అని చెప్పారు, తనేంటి ఆదిత్య బావగారిని ప్రేమించానని తన కోసం పెళ్లి పీటల నుంచి వచ్చానని ఇప్పుడు చూసేసరికి పెళ్లి జరిగిపోయిందని కుమిలిపోతుంది. అంటే ఆదిత్య బావగారు ప్రేమించిన అమ్మాయి తనేనా అని ఒక్కసారే జీవన చాటుగా ఉండి చూసి షాక్ అయిపోతుంది. అయితే తనను ప్రేమించాడు ఆదిత్య బావ. ఇక తనను చూశాక అత్తయ్య ముఖంలో అటు ఆదిత్య బావ గారి ముఖంలో ఏదో తెలియని ఆందోళన కనిపించింది. అంటే ఇదంతా దీనివల్లే అనుకుంటా. అంటే దివ్యని ఆదిత్య బావ గారు ప్రేమించారు, కానీ ఇక ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు దివ్యని ఇక దూరమైపోయింది, ఆనంది దగ్గరైపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ దివ్య తిరిగి వచ్చి బాధపడుతుందా? అయితే ఈ విషయం ఇక ఆనందికి తెలీదు. కాబట్టి ఆనంది ఇక తనని చెల్లెలుగా భావించి తనని ఇంటికి తీసుకువచ్చింది. ఈ విషయం తెలిస్తే ఆనంది కుమిలిపడుతుంది, ఇక బాధపడుతుంది. ఇక అని అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక నాకు కావాల్సింది అదే కదా, కుట్టి బాధపడమే కావాలి, కుట్టి ఎప్పుడు సంతోషంగా ఉండకూడదు, కాబట్టి కుట్టిని బాధ పెడుతూనే ఉండాలి అని ఇక అనుకొని వెంటనే ఇక ఇప్పుడు ఆ దివ్య అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉండడం చూసి వెంటనే ఈ దివ్యని ఆదిత్య బావ గారికి దగ్గర చేయాలి, ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉండేలా చేయాలి, ఎలాగైనా ఆ కుట్టికి ఇక ఆనందాన్ని దూరం చేయాలి అని ఇక చాలా బాధపడు పడ పడేలా చేయాలని జీవన అయితే అనుకుంటుంది. ఇక జీవన అయితే ఆదిత్యని ఇక ఇటు అలేఖ్యని దగ్గర చేయాలని అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా అలేఖ్యని దగ్గర చేసి ఇక కుట్టిని బాధపడేలా చేయాలి, ఇక కుట్టిని ఇంటి నుంచి శాశ్వతంగా దూరం చేయాలి, ఏం చేయాలి అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక జీవన అయితే ఒక ఆలోచన వచ్చింది. ఇక ఈ దివ్యని ఇక నేను ఎవరికీ తెలియకుండా చాటుగా తనతో మాట్లాడాలి, తనకి తిరిగి ఇక ఆదిత్య బావగారిపై ప్రేమ పుట్టేలా చేయాలి, వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు విడవలేనంత ఇక ప్రేమని పెంచాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక దివ్య అయితే నేను ఇంట్లో ఉంటే ఇక అక్క ఆనందాన్ని చెడగొట్టిన దాన్ని అవుతాను, ఈ ఇంట్లో ఉంటే వాళ్ళందరూ బాధపడతారు నా వల్ల, కాబట్టి ఇక నాకు గతం గుర్తుకు వచ్చిందని వీళ్ళకు తెలీదు కదా, ముందుగా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, వీళ్ళ బాధకి ఇక అక్క ఎంత మంచిదో నాకు తెలుసు, అక్కకి నేను బాధ కలిగించకూడదు అని ఇక దివ్య అయితే అనుకొని వెంటనే తన బట్టలు సర్దుకొని ఇక ఎవరు లేని సమయంలో ఇక వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అది గమనించిన జీవన వెంటనే దివ్యని ఇక ఏంటి దివ్య ఎందుకు బ్యాగ్ తీసావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు నేను ఇంట్లో నుంచి వెళ్ళాలనుకుంటున్నాను, ఇక నన్ను ఆపకండి, నా ఈ విషయం ఎవరికీ చెప్పకండి, నేను వెళ్ళిపోతున్నానని అని జీవనని జీవనకి చెప్తూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే జీవన ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఏంటో నాకు తెలుసు, నీ బాధ నేను అర్థం చేసుకోగలను అని అంటూ ఉంటుంది జీవన అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. నాకు అర్థమైంది, నువ్వు ఒకరిని ప్రేమించావని, ఇక తీరా తనకి పెళ్లి జరిగిపోయిందని కుమిలిపోతున్నావని నాకు అర్థమైంది అని అనగానే అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, నా బాధ మీకు ఎలా అర్థమవుతుంది అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక ఒక పక్కకి తీసుకువెళ్తా పద, మనిద్దరం మాట్లాడుకుందాం, నీకు నీ బాధని తొలగించే సొల్యూషన్ నేను చెప్తాను అని జీవన అయితే అలేఖ్యని తీసుకొని చాటుగా వెళ్తుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇదేంటి ఈ లిటిల్ ప్రిన్సెస్ ఏదో ఇక ఏమో చేయాలని చూస్తుంది, దివ్యనెందుకు పక్కకు తీసుకువెళ్ళింది చూడాలి అని ఇక చైతన్య అయితే అనుకొని వెంటనే జీవన అలేఖ్యతో మాట్లాడుతూ ఉండగా చైతన్య చాటుగా నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఎందుకు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నావు నాకు అర్థమైందని నేను అన్నాను కదా. నీ బాధ నేను అర్థం చేసుకున్నాను. నువ్వు మా బావగారిని ప్రేమించావని, ఇక తన కోసమే పెళ్లి పీటల నుంచి వచ్చావని, ఇక అదే సమయంలో నీకు యాక్సిడెంట్ కావడం, నువ్వు ఇక ఇప్పుడు గతం మర్చిపోయి ఉన్నావని, ఇప్పుడు నీకు గతం గుర్తుకు వచ్చి కూడా నిజం చెప్పలేని పరిస్థితి, అందుకనే నువ్వు కుమిలిపోతున్నావని నాకు తెలుసు. నువ్వు బావగారిని మర్చిపోలేకపోతున్నావని అర్థమైపోయింది. కాబట్టి నువ్వు ఎప్పటికీ బావగారితోనే ఉండాలి. బావగారికి కూడా నువ్వంటే ప్రాణం, నువ్వే ఇప్పటికీ మనసులో ఉన్నావు. తను కూడా నిన్ను మర్చిపోలేకపోతున్నాడు. కాబట్టి మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. నువ్వు బావగారితో ఉండాలి. బావగారు ఆనందితో సంతోషంగా ఉన్నాడే పైకి కానీ ఇక వాళ్ళిద్దరూ ఇక వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లా ఏ రోజు లేరు. వాళ్ళిద్దరూ దూరం దూరంగానే ఉన్నారు. అందుకు కారణం నువ్వు. నువ్వు నీ వల్లనే బావగారు ఇక ఆనందిని దగ్గర తీసుకోలేకపోతున్నాడు. ఆనంది ఇంకా తన మనసులో భార్య స్థానం లేదు. కాబట్టి ఎప్పటికీ నువ్వే బావగారికి సొంతం. బావగారి మనసులో ఇప్పటికీ ఎప్పటికీ నువ్వే ఉంటావని అర్థమైంది. ఇక మొన్న ఇదే రోజు ఇక అత్తయ్య గారు మామయ్య గారు నిలదీస్తే కూడా ఎప్పటికీ నాకు అలేఖ్యనే ప్రాణంగా ఉంటుంది, అలేఖ్యనే నా మనసులో చోటు ఉంటుంది, ఎవరికి చోటు ఉండదమ్మా, నేను అలేఖ్యని మర్చిపోలేకపోతున్నానని కూడా చెప్పాడు. అంటే ఇప్పుడు దీనికి అర్థం ఏంటి? నువ్వే భార్యగా స్వీకరించాలని బావగారు ఎదురు చూస్తున్నారు. ఇక బావగారితో నువ్వు కలిసి ఉండాలి, ఎప్పటికీ కలిసి ఉండాలి. ఆ కుట్టిని బావగారు అగ్రిమెంట్ ప్రకారమే పెళ్లి చేసుకున్నాడు. ఏదో ఒకరోజు నువ్వు కనిపిస్తావని, ఇక నీతో ఉండడానికి, ఇక ఆనందిని ఇక ఈ ఇంట్లో నుంచి పంపించడానికి అంగీకరించాకే పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇప్పుడు కుట్టి కూడా ఏ బాధ ఉండదు. కుట్టి కూడా అగ్రిమెంట్ ప్రకారమే చేసుకుంది కదా, తన ఇష్టపూర్తిగా సంతకం పెట్టింది కదా. కాబట్టి ఇక కుట్టిని ఈ ఇంట్లో నుంచి పంపించడానికి తనకి ఏ బాధ ఉండదు. కాబట్టి నువ్వు బావగారితో ఉండాలి, బావగారు సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా తనతో ఉండాలి అని ఇక జీవన అయితే అలేఖ్యకి లేనిపోనివన్నీ చెప్పగానే ఇక అలేఖ్య ఏం చెప్తున్నారు మీరు? నిజమా? ఆదిత్య నన్ను మర్చిపోలేకపోతున్నాడా? ఆదిత్య మనసులో ఇంకా నాకు చోటు ఉందా? అంటే ఆదిత్య నన్ను మర్చిపోలేకపోతున్నాడు. ఇక అక్క కోసం నేను ఆలోచించాను. అక్క ఇక ఆదిత్య గారిని పెళ్లి చేసుకుంది కాబట్టి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి నేను దూరం కావాలని అనుకున్నాను. కానీ వాళ్ళిద్దరూ సంతోషంగా లేరా? పైకి నటిస్తున్నారా? అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారా? అంటే ఇక ఆదిత్య ఎప్పటికీ ఆనంది అక్కని భార్యగా స్వీకరించలేడు. కాబట్టి నేను ఇక ఆదిత్యకి సొంతం కావాలి అంటే నువ్వు చెప్పిన ప్రకారం ఆదిత్య మనసులో నేనే ఉన్నాను. అంటే ఇప్పుడు ఆదిత్యని వెంటనే కలిసి ఇక తనని కౌగిలించుకోవాలని ఉంది, తనతో మాట్లాడాలని ఉంది అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది జీవనతో అయితే. అప్పుడు జీవన చాలా సంతోషంతో వెంటనే ఆలస్యం చేయకుండా ఆదిత్యతో చాటుగా మాట్లాడు, ఇక ఇదే మంచి సమయం, ఇక తన మనసులో నీకు చోటు ఉందో లేదో తెలుస్తుంది. ఇక ఆనందిని తనే దూరం పంపించేస్తాడు, ఎందుకంటే ఆనంది అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్నాడు కాబట్టి అని జీవన అలేఖ్యకి లేనిపోనివన్నీ చెప్పేస్తుంది. అప్పుడే చైతన్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ లిటిల్ ప్రిన్సెస్ ఖచ్చితంగా ఆ వదినని బాధ పెట్టాలనే చేస్తుంది, అంటే ఈ అమ్మాయిని ఇక అన్నయ్య ప్రేమించాడా, ప్రేమించిన అమ్మాయే ఇంటికి వచ్చిందా? ఇప్పుడు ఆనంది వదినకి ఈ విషయం అంతా తెలీదు కాబట్టి తనని ఇంటికి తీసుకువచ్చింది. అదే ఇక అన్నయ్య ప్రేమించిన అమ్మాయి అని తెలిస్తే తను బాధపడుతుంది. ఇప్పుడు ఈ జీవన ఇక కొంపలు ముంచేలా ఉంది. ఇక అన్నయ్యకి దగ్గర కమ్మని ఈ జీవన చెప్పింది. వెంటనే ఈ అలేఖ్య అన్నయ్యకి దగ్గరవుతే వదిన చూస్తే చాలా బాధపడుతుంది. వదినని ఇంట్లో నుంచి పంపించేయాలని ప్లాన్లు వేస్తుంది. ఇక వదినే ఇంటికి దూరం కాకూడదు, ఇక ఈ దివ్యని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలి, అన్నయ్యకి దూరం చేయాలి, అన్నయ్య మనసులో వదినకే చోటు కలిగేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు చైతన్య అయితే. అమ్మ లిటిల్ ప్రిన్సెస్ నీకు మామూలుగా ఉండదే, నీ అంతు చూస్తా, వెంటనే ఈ దివ్య సంగతి చూస్తా అని ఇక చైతన్య అయితే అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక దివ్య అయితే ఇక జీవన మాటలు విని ఒంటరిగా ఉన్న రూమ్లో కూర్చొని ఆదిత్య ఆలోచిస్తాడు కదా. అప్పుడే ఇక దివ్య డోర్ తీసి లోపలికి వస్తుంది. అప్పుడే ఆదిత్య, ఇదేంటి నువ్వు ఈ టైంలో ఒంటరిగా ఉన్న రూమ్లోకి వస్తున్నావేంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నీకోసమే ఆదిత్య అని అనగానే ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి నీకు గతం గుర్తుకు వచ్చిందా అని అంటూ ఉంటాడు. అవును ఆదిత్య, నాకు గతం గుర్తుకు వచ్చింది, కానీ గతం గుర్తుకు వచ్చిందని ఇంట్లో ఇక అందరికీ తెలిస్తే ఇక నేను నీకు దగ్గర కావడానికే ఇంటికి వచ్చానని అనుకుంటారు. ఇక ముందుగా ఆనంది అక్క బాధపడుతుంది, ఇక నిన్ను పెళ్లి చేసుకుంది, తాళిగట్టిన బంధం, ఇద్దరు సంతోషంగా ఉంటున్నారు కాబట్టి నేను దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడే తెలిసింది మీరిద్దరూ కలిసి సంతోషంగా లేరని, మీరిద్దరూ పైకే సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారని, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఒక అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారు, దూరం కావడానికి ఒప్పుకొనే అని అర్థమైంది. ఇక ఇంకా నీ మనసులో నాకు చోటుందని ఇప్పుడే తెలిసింది, కాబట్టి నీ కోసం నీతో మాట్లాడడం కోసం వచ్చాను ఆదిత్య అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఆదిత్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక అలేఖ్య అయితే ఆదిత్యని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే గడియ తీసుకొని వస్తూ ఉండగా ఆదిత్యని కౌగిలించుకున్న దివ్యని చూసి షాక్ అయిపోతుంది.
ఇక ఒక్కసారే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య అయితే ఆదిత్య నీకు నా మీద ప్రేమ ఇంకా పోలేదని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నా ఉన్నావని నాకు అర్థమైంది. నేను కూడా నీ కోసమే వచ్చాను ఆదిత్య. పెళ్లి పీటల నుంచి నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తుంటే వచ్చేసాను, నీ కోసం నేను వచ్చాను. కానీ అదే సమయంలో నాకు యాక్సిడెంట్ కావడం, ఇక నన్ను ఆనంది అక్క కాపాడడం, నాకు ఇక ప్రాణం పోసింది ఆనంది అక్క. కానీ ఆనంది అక్కని బాధ పెట్టకూడదని అనుకున్నాను. కానీ ఆనంది అక్క నువ్వు ఇష్టపూర్తిగా పెళ్లి చేసుకోలేరని అర్థమయ్యే నీకు మళ్ళీ నా మనసులో చోటు నీకు ఉందని, ఇక నీకు నీతో ఉండాలని అనుకున్నాను అని ఇక దివ్య చెప్తూ ఉంటుంది ఆదిత్యని కౌగిలించుకొని. అప్పుడే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, దివ్య ఆదిత్యని ప్రేమించిందా? ఆదిత్య గారు దివ్య ఇంత ముందుకే తెలుసా? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా అని ఇక ఇక కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే చైతన్య అక్కడికి వస్తాడు. ఏంటొదినా ఎందుకు అలా గడియ చాటుగా చూస్తున్నావు, ఏం జరిగింది అని చైతన్య ఇక డోర్ తీసి చూసేసరికి దివ్య ఇక ఆదిత్యని కౌగిలించుకుంటుంది. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక ఏంటి దివ్య అలేఖ్య ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతాడు ఆదిత్య అలేఖ్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళి అలేఖ్య చెంప పలగొట్టి, నీకు ఏదైనా అర్థమవుతుందా? ఇప్పుడు మా అన్నయ్య ఇంకొకరికి సొంతమైపోయాడు, ఇక దేవత లాంటి మా వదినకి సొంతమైపోయాడు. కాబట్టి మా వదినని విడిచి ఎప్పటికీ మా అన్నయ్య ఉండడు. రాముడు సీతలు ఎప్పుడు కలిసే ఉంటారు. ఇక నీలాంటి వాళ్ళు వేరు చేయకూడదు. ఇప్పుడు మా అన్నయ్య ఆ వదిన ఇద్దరు కలిసిపోవాలని చూస్తున్నారు. వాళ్ళిద్దరూ ఈ మధ్య ఇక సంతోషంగా ఉంటున్నారు. అలాంటిది వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వచ్చి ఇక బాధ పెట్టడం నాకేమీ నచ్చడం లేదు. ఇక మా అన్నయ్య మనసులో నీకు చోటు లేదు. మా అన్నయ్య నిన్ను మర్చిపోవడానికే ప్రయత్నిస్తున్నాడు. అలాంటిది నువ్వు మళ్ళీ మా ఆనంద్ మా అన్నయ్యని ఇక దూరం చేయకు మా వదిన నుండి. మా వదిన ఎంత గొప్పదో నీకు తెలుసు, నీకు ముందే తెలుసుంటుంది. నువ్వు ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు నీ ప్రాణానికి ప్రాణం పోసింది, నిన్ను కాపాడింది. ఈరోజు తనే కాకుండా నిన్ను కాపాడకపోతే నువ్వు ఈరోజు ఇలా ఉండేదానివి కాదు. ఇక ఒక్కసారి మా వదిన గొప్పతనాన్ని ఆలోచించు. ఇక చైతన్య అయితే ఒక్కసారే ఇక వార్నింగ్ అయితే ఇస్తాడు ఇక అలేఖ్యకైతే. అప్పుడే అలేఖ్య కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, అవును అలేఖ్య, చైతన్య చెప్పేది నిజం. నేను ఆనందికి ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్నాను. ఆనంది ఎంత గొప్పదో నాకు తెలుసు. ఆనంది నా దృష్టిలో దేవత. ఈరోజు నేను మళ్ళీ తిరిగి నడుస్తున్నానంటే కారణం ఆనంది. డాక్టర్ వల్ల కాలేనిది ఆనంది వల్ల అయ్యింది. ఇక ఆనందికి ఈ మధ్య నేను ఆనందిని ఇక ప్రేమ, ఆనంది లేకుండా నేను ఉండలేను. ఇక ఆనంది నాకు ఎంత చేసిందో నేను మర్చిపోలేను. ఇక ఇప్పుడు నువ్వు రాగానే నీతో సంతోషంగా ఉండడం, ఆనందిని ఇక దూరం పెట్టడం నా వల్ల కాదు. ఇక ఆనందితోటే నేను జీవితాంతం కలకాలం తోడుగా ఉంటాను దివ్య, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అలేఖ్యని అనగానే ఇక అలేఖ్య కూడా నన్ను క్షమించక్క, నేను తప్పు చేశాను. ఇక నేను నీ గురించి అర్థం చేసుకోకుండా ఆదిత్యకి దగ్గర అవ్వాలని చూశాను. ఇక నేను ఇలా ఉండడం నిన్ను ఏదో ప ఎంత బాధ పెట్టిందో నాకు అర్థమైంది అని ఇక అలేఖ్య అయితే కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇదంతా నీ వల్ల కాదు, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నావు, కానీ ఇక నిన్ను ఇలా రెచ్చగొట్టి ఇక ఆదిత్య అనేని నిన్ను కలిపి ఆనంది వదినని బాధ పెట్టాలని చూసింది. ఇక ఆ జీవనే కదా, ఆ జీవనకి బుద్ధి చెప్పాలి, జీవన వల్లే నువ్వు ఇలా చేశావు, నీది ఏ తప్పు లేదా అలేఖ్య అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఈ విధంగానైతే ఇక అలేఖ్య అలేఖ్య చెంప పలగొట్టి బుద్ధి చెప్పి ఇక జీవన చేసిన ప్లాన్ అయితే తిప్పి కొడతాడు చైతన్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.